హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ ఏంటంటే యూట్యూబ్లో వైరల్ అయ్యే కొన్ని యూస్ఫుల్ టిప్స్ అండి. అవి ఏంటో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ అందరికి అర్థమైన ఐడియా తీసుకోండి. అంటే మనం చేసే కంటెంట్ అనేది అందరికి అర్థం అవ్వాలి, ఆ విధంగా అయితే కంటెంట్ అనేది క్రియేట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టైటిల్ చూడగానే క్లిక్ అవ్వాలి. అంటే టైటిల్ మీరు అంత మంచిగా ఉండే విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. థర్డ్ వన్ వచ్చేసి తమ్నైల్ అండి. మనం చేసిన తమ్నైల్ అనేది ఎమోషన్ చూపించాలి. అంటే అది చూడగానే మనకు దీంట్లో ఏదో మ్యాటర్ ఉంది చూద్దామని అనిపించాలి. ఆ విధంగా ఎమోషన్ అయితే క్రియేట్ చేయండి. నెక్స్ట్ వీడియో తొలి ఐదు సెకండ్లో ఇంపాక్ట్ కలిగించండి. ఆడియన్స్ కి ఇంట్రెస్ట్ వచ్చేలాగా చేయండి. మనం చేసే కంటెంట్ స్టోరీ అనేది బాగుండే విధంగా మంచిగా ప్లాన్ చేసుకోండి. ఒక్క సెకండ్ కూడా ఆడియన్స్ కి బోర్ రాకూడదు, వాళ్ళు ఇంట్రెస్ట్ గా చూడాలి. ఆ విధంగా అయితే మీ స్టోరీ ప్లాన్ అనేది పక్కాగా చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వ్యూవర్స్ ని ఎంగేజ్ చేయాలి, ఇంప్రెస్ చేయాలి. అంటే మనం చేసే ఐదు సెకండ్లు ఫస్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ అవ్వాలి, చూడాలి, ఇది ఎండింగ్ వరకు చూడాలి వీడియో అని అనిపించాలి. ఆ విధంగా మీరు వ్యూవర్స్ ని ఇంపాక్ట్ అయితే చేయండి. వీడియో ఎడిటింగ్ అనేది గంటలు గంటలు కాకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోండి. అది క్లీన్ అండ్ ఫాస్ట్ గా చేసుకోవాలి. మనం క్లీన్ గా ఉండే విధంగా చూసుకోండి వీడియో అనేది, సరేనా? నెక్స్ట్ ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేయండి. మనకు వీక్లీ వన్స్ ఒకసారి అనలిటిక్స్ లో వస్తుంది, వైటీ స్టూడియోలో వస్తుంది అనలిటిక్స్ లో చూడండి. అనాలిసిస్ అని వన్ వీక్ ఒకసారి ఇస్తారు యూట్యూబ్ వాళ్ళు మనకు, అది ఖచ్చితంగా చేయండి. నెక్స్ట్ ప్రతి వీక్ ఒక మంచి వీడియో ఉండే విధంగా అయితే చూసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు మన కంటెంట్ అనేది బాగా రీచ్ అవుతుంది, మనకు వ్యూవర్స్ అనేది పెరుగుతారు. సో నేను చెప్పినవన్నీ మీకు అర్థమని అనుకుంటున్నా. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో ముందుంటాను. And take care.